మునక్కాడ నువ్వుపప్పు కారం తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మునక్కాడ నువ్వుల కారం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మునక్కాడ ముక్కలు 1 కప్పు, ఎండు కొబ్బరి చిన్న ముక్క, పచ్చిమిరపకాయలు 4, ఎండుమిరపకాయలు 3, నువ్వుపప్పు పావు కప్పు, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, పోపు దినుసులు 1 టీ స్పూన్, అల్లం చిన్న ముక్క, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, నూనె 3 టేబుల్ స్పూన్లు. స్టవ్ వెలిగించేనా?
ముందు స్టవ్ వెలిగిద్దాము. కొంచెం ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి.
ఓకే. ఇప్పుడు ఇది కారం అన్నారు కదా మీరు, అంటే మనకి నిల్వ ఉంటుందా కొంచెం
ఆహా లేదు, అంటే డ్రై కర్రీ కాబట్టి కారం అని చెప్తాము, గ్రేవీ కర్రీ కాకుండా.
అలా? ఓకే ఓకే ఓకే.
స్పూన్ ఒకటి.
అంటే కొన్ని ఐటమ్స్ మనం అలా చేసుకుంటూ ఉంటాం కదా, కొబ్బరి కారం ఇలాంటివి ఇన్స్టెంట్గా
ఓకే. అలా కాదు, ఇది రైస్లో మిక్స్ చేసుకున్న ఐటమే, కాకపోతే డ్రైగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఆవాలు, జీలకర్ర.
చేసుకో, డ్రైగా ఉంటుంది కాబట్టి కారం అనమాట. Okay ఓకే
ఫస్ట్ ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి.
ఓకే ఓకే. సో ఇదేంటి పౌడర్ మీరు చేసి పెట్టింది?
పౌడర్ దీనిలో ఫస్ట్ నువ్వులు, కొంచెం 1 స్పూన్ శనగపప్పు, ఎండుమిరపకాయలు ఒక 3, ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ఉండాలి, జీలకర్ర 1 స్పూన్, ఇవన్నీ కలిపి మిక్సీ చేయాలి.
Okay ఓకే okay okay
ఇది నేను మిక్సీ చేసి తీసుకొచ్చాను.
okay ఓకే ఓకే. సో నువ్వు పప్పు సాల్ట్ కూడా వేయాలా?
సాల్ట్ కూడా వేయాలి కొంచెం. సాల్ట్
ఇలా కారపొడి రెడీ చేసుకోవాలన్నమాట. మనకి ఏంటంటే ఈ ములక్కాయ కారంలో ఇది మెయిన్ ఇంగ్రీడియంట్.
Main ingredient. ఇప్పుడు తాలింపు వేగాక మునక్కాయల ముక్కలు వేసుకోవాలి.
ఓకే. ఇవి ఉడికించేసిన మునక్కాయ.
ఇవి ఉడికించినవండి, అంటే సెమీ బాయిల్డ్ లాగా ఉంచుకుంటే సరిపోతుంది.
ఓకే ఓకే.
ఎందుకంటే మునక్కాడ బాగా సెన్సిటివ్ అండి, ఇలా మనం కలిపేటప్పుడే విడిపోతుంది.
అవునవును
సో అందుకని సెమీ బాయిల్డ్ ఉంచుకోవాలి.
అవునవును.
ఇది ఒకసారి కలుపుదాం. కొంచెం ఒకసారి మూత పెడితే
ఓకే. అంటే మనకి ఇది మునక్కాడ కొంచెం వేగినట్టు అవ్వాలా దీనికి?
అంతే, లైట్గా.
మనం పచ్చడికి ఎలా అయితే వేయించుకుంటామో అలాగేనా?
ఇది చేసి కూడా నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, అల్లము కూడా మిక్సీ చేయాలండి.
ఓకే ఓకే.
అంటే ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ కూడా కలిపితే టేస్ట్ బాగుంటుంది. ఓన్లీ ఎండుమిరపకాయ కారం కాకుండా మిక్సీ చేస్తే బాగుంటుంది.
కాకుండా పచ్చిమిరపకాయ కూడా.
మిక్సీ చేస్తే
ఓకే, చూద్దాం ఇది ఒకసారి.
కొంచెం పసుపు వేద్దాము.
అండ్ మరీ ఎక్కువ వేయించినా కూడా ఇవి విడిపోతూ ఉంటాయి కదా.
విడిపోతుంది. ఇది వేద్దాం, పౌడర్ వేసేద్దాము.
ఓకే.
కొద్ది వెయ్యాలి పెడతారు.
వేస్తే ఎక్కువ వేసినా కూడా ఇది టేస్ట్ బాగుంటుంది.
అది దానికి బాగుంటుందండి.
కలపండి,
అవునా?
నువ్వు పప్పు కదా, కమ్మదనంగా ఉంటుంది.
కమ్మగా ఉండి టేస్ట్
అండ్ నెక్స్ట్
ఓకే ఓకే.
బాగుంటుంది.
మనకి తినేటప్పుడు కూడా
టేస్ట్ కమ్మగా
నోటికి బాగుంటుంది.
ఆయిల్ కూడా ఎక్సెస్ ఆయిల్ ఉన్నా కూడా నువ్వు పప్పు కదా
ఉంటుందా? పీల్ చేస్తుంది.
ఇది
లాగేసుకుంటుంది.
ఓకే ఓకే
సో మనకి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఓకే ఓకే
పచ్చిమిర్చి అల్లం
పేస్ట్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట.
చాలా ఫాస్ట్ రెడీ చేసి పెట్టుకోవడమే లేట్ అండి.
పౌడర్స్ రెడీ చేయడమేనండి టైం.
పౌడర్స్ రెడీ చేయడం.
అండ్ ఈ పౌడర్ ఇలా రెడీ చేసి పెట్టేసుకొని మనం ఎప్పుడైనా చేసుకోవచ్చా, లేకపోతే ఎప్పటికప్పుడు
ఆహా, అంటే నువ్వు పప్పు కొబ్బరి వేస్తాం కదా, మరీ ఎక్కువ రోజులు ఉండదు.
స్మెల్ వచ్చేస్తుంది కదా, సో ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, టేస్టీగా.
ఇన్స్టెంట్ జస్ట్ వన్ డే అయితే పర్వాలేదు, ఇవాళ చేసుకుని రేపన్నా చేసుకోవచ్చు.
ఓకే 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 కానీ ఎక్కువ రోజులైతే నిల్వ ఉంచుకుంటే బాగోదు అనమాట.
బాగోదండి.
అయితే ఓన్లీ ఎండు కొబ్బరి అయితేనే బాగుంటుందా?
ఎండు కొబ్బరి అయితే ఇలా డ్రై వస్తుంది, లేకపోతే పచ్చి కొబ్బరి వేస్తే వాటర్ వచ్చేస్తుంది, ముద్దలాగా వచ్చేస్తుంది.
ముద్దలా? ఓకే ఓకే ఓకే
అయిపోయిందండి.
అంతేనా? తీసేయచ్చా?
ఒక్కసారి కొంచెం ఒక్క ఫ్రై చేస్తే అయిపోతుంది.
Okay, very nice.
Oil కూడా మనకి అసలు కనిపించదు ఎక్కడ అది.
అవునవును, అంత డ్రై
సో మనం అన్నంలో నెయ్యి వేసుకుని అలవాటు ఉన్న వాళ్ళు ఇంక వేసుకోకుండా ఇలా తినేయచ్చు డైరెక్ట్గా.
తినేయచ్చు అనమాట.
హౌస్ వైఫ్కి
ఇంక ఇది మనం ఆఫ్ చేసి మూత పెట్టేస్తే దగ్గరికి వచ్చేస్తుంది.
సో తీసేసుకుందామా? ఓకే,
ఒకసారి అలా ఉంచేస్తాం.
మూత పెట్టాలి ఒక నిమిషం. అంటే ఎందుకు ఫైనల్గా ఇలా పెడితే కొంచెం
అలా కొంచెం ఏమన్నా ఎక్సెస్ ఉన్నా వేడికి మగ్గిపోతుంది.
ఆ వేడికి మగ్గుద్ది కదా కొంచెం.
స్టీమ్ అయిపోయి అది ఇదైపోతుంది అనమాట. ఓకే, ఇంకా తీద్దామా సరిత గారు?
సో తీసేద్దాం, బౌల్లోకి తీసేద్దాం.
చూసారు కదండి, వేడివేడిగా మునక్కాడ నువ్వుల కారం రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.